ఒకరోజు ఒక వ్యక్తి ఒక ఒంటెని చూసి భయపడి పారిపోతాడు. రెండో వ్యక్తి కొంచెం ధైర్యం చేసి దాని పక్కకు వెళ్తాడు. మూడో వ్యక్తి అదే ఒంటెని చూసి దాని మెడకు ఒక తాడు చుట్టి ఉచ్చు బిగిస్తాడు. నాలుగో వ్యక్తి దాని మీదెక్కి కూర్చొని దాన్ని బానిసం చేసుకుంటూ ఉంటాడు. ఈ లోకంలో మనకు పరిచయం అయ్యే కొద్దీ ప్రతిదీ మచ్చికవుతూనే ఉంటాయి. ఉదాహరణకి ఒక వేటగాడు ఒక తోడేలును ఒక నక్కను వేటాడాలి అనుకునేటప్పుడు రెండిటికి ఒకటే ఉచ్చు వేయడు. అలానే అవి పడేయడానికి ఎవరూ లేని చోట తన ఎరను వెయ్యడు. ఆ జంతువును వేటాడాలి అనుకునేటప్పుడు వాటి ఆహారపు అలవాట్లు, దాక్కునేటువంటి ప్లేస్లు ఏవైతే ఉంటాయో వాటిని క్షుణ్ణంగా తెలుసుకున్న తర్వాతే మచ్చిక చేసుకుని మరీ వేటాడతాడు. ఈ ఎంటైర్ ఇన్సిడెంట్ మనకేం సూచిస్తుంది అని అంటే, మన చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళు మనకు తెలియకుండానే మన అలవాట్లు, మన ప్రదేశాలు తెలుసుకొని మరీ కొన్ని విషయాల్లో మనల్ని బానిసలను చేస్తూ ఉంటారు. అవేంటి అని అంటే, ఒక మనిషి డబ్బుకి లొంగిపోతాడు, ఇంకొక మనిషి ప్రేమకు లొంగిపోతాడు, ఇంకొక మనిషి పేరుకు లొంగిపోతాడు, ఇంకొక మనిషి భయానికి లొంగిపోతూ ఉంటాడు. వీటిని ఆసరాగా తీసుకొని మనకి ఎరవేసి వాళ్ళ జీవితంలో మనల్ని బానిస సంఖ్యల కోసం వాడుకున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అండ్